ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు దశావతారాలలో రెండవ అవతారం కూర్మావతారం తెలుసుకుందాం. అసలు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎందుకు అవతరించవలసి వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దూర్వాస మహాముని ముక్కోపి అని అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఒకసారి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ దేవేంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని ఎక్కి రాజటీవీతో వీధులలో విహరిస్తున్న సమయమున దూర్వాస మహర్షి రావడం తటస్థించింది. ఆ మహాముని తన మెడలో ఉన్న పారిజాతమాలను తీసి ప్రేమతో దేవేంద్రునికి అందించాడు. దేవేంద్రుడు ఆ పారిజాతమాలను ధరించకుండా తన వాహనమైన ఐరావతం కుంభస్థలమునందుంచాడు. ఐరావతం ఆ మాలను తొండంతో తీసి క్రింద పడవేసి కాళ్లతో నేల రాచింది. ఆ సంఘటన చూసిన మునీంద్రునికి ఎక్కడలేని కోపంతో, నేను ప్రేమతో ఇచ్చిన పారిజాతమాలను నీవు ధరించక నేలపాలు చేసి నన్ను అవమానించావు. తక్షణమే దీనికి ఫలితం అనుభవిస్తావు. నీవు నీ భోగభాగ్యాలను, ఇంద్రపదవిని, సిరి సంపదలను సమస్తము ఈ సముద్రములో కలిసిపోవుగాక అని శపించాడు. మహర్షి శాపం వల్ల ఎలాంటి ఉపద్రవం ముంచుకొస్తుందోనని దేవేంద్రుడు చింతిస్తున్నాడు. అంతలోనే రాక్షసులు పెద్ద ఎత్తున దేవతలపైకి దండెత్తి వచ్చి దేవతలందరినీ చిత్తు చిత్తుగా ఓడించారు. దేవతలు చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంద్రపదవి కాస్త రాక్షసుల వశమయ్యింది. ఆ విధంగా దేవతలు దిక్కులేని వారై ఘోర పరాజయం పొందారు. ముని శాపం వలననే జరిగిందని తెలుసుకుని దేవేంద్రుడు పర్వతం పైనున్న బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జరిగిన విషయం వివరించారు. మీ కష్టాలు గట్టెక్కాలంటే శ్రీ మహావిష్ణువుని శరణు వేడాలి అని అందరూ కలిసి వైకుంఠానికి చేరి దేవగణ సమేతంగా బ్రహ్మదేవుడు అనేక విధముల శ్రీహరిని ప్రార్థించగా పసిటి కాంతుల వెలుగు పట్టు వస్త్రాలు ధరించి దివ్య సౌభాగ్యమైన రూపంలో దర్శనమిచ్చాడు అవతార పురుషుడు శ్రీహరి. దేవగణాదులతో సహా బ్రహ్మదేవుడు, పురుషోత్తమ, నీ దివ్యమంగళ రూపము పరమశ్రేయము. మాకందరకు ఆది అంత్యములు నీలోనే కనిపిస్తున్నవి. ఈ సృష్టికి మొదలు తుది నీవే. ఈ దేవతలు రాక్షసుల వలన పడరాని బాధలు పడుతున్నారు. వారిని కాపాడు అని బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని వేడుకున్నాడు. అంతట శ్రీహరి కరుణాసాగరుడై, దేవతలారా, మీకిది తగిన సమయం కాదు. కొంతకాలం ఓపిక పట్టండి. అమృతాన్ని పుట్టిస్తే గాని మీకు ఈ అవస్థలు తొలగిపోవు. అమృతం పుట్టాలంటే పాలసముద్రాన్ని మదించాలి. పాలసముద్రాన్ని మదించడం అంటే మాటలు కాదు. అది మీ దేవగణాలకు ఒక్కరికి సాధ్యపడదు. అందువలన మీరు రాక్షసులతో మంచిగా మెలగండి. వారితో సంధి చేసుకుని స్నేహంగా ఉండండి. రాక్షసుల చేత క్షీరసాగర మదనానికి ఒప్పించండి. నేను మీకు అన్ని విధాలా సహాయపడతాను అని తెలియజేశాడు శ్రీమన్నారాయణుడు.
శ్రీహరి మాటలకు దేవతలు సంతోషించి రాక్షసులతో సంధి చేసుకుని వారితో మంచిగా మెలగనారంభించారు. కొంతకాలం తర్వాత మనం కలిసి ఉంటే ఎంతటి కష్టమైన కార్యాలనైనా అవలీలగా సాధించవచ్చును. అందుకని మనం అమృతాన్ని సంపాదించాలి. అమృతం సంపాదించాలంటే పాలకడలిని మందర పర్వతంతో మదిస్తే అమృతం లభిస్తుంది. దానిని సమానంగా పంచుకొని అందరం అనుభవిద్దాం. అమృతం సేవిస్తే మనకు చావు ఉండదు, మూడు లోకాలలో మనకు ఎదురుండదు అని చెప్పారు దేవతలు. ఆ మాటలు నమ్మి సరే అన్నారు రాక్షసులు. వెంటనే దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రమును మదించడానికి పూనుకున్నారు. దేవతలు రాక్షసులు కలిసి వాసుకి అనే సర్పరాజును ప్రార్థించి ఆయన అంగీకారం తీసుకుని అతడిని మందర పర్వతానికి తాడుగా చుట్టి తల భాగాన్ని రాక్షసులు, తోక భాగాన్ని దేవతలు పట్టుకుని చిలకడం మొదలుపెట్టారు. పర్వతం అడుగు భాగాన ఆధారమేమీ లేని కారణంగా మందరగిరి పర్వతం నిలువక జారి పాలసముద్రంలో జారిపోవడం జరిగింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అప్పుడు దేవతలు మనసున శ్రీహరిని ప్రార్థించగా సముద్రమునందు లక్ష యోజనములు వెడల్పుగా కడు కఠోరమైన కూర్మము వీపు భాగము, ఈ బ్రహ్మాండమునే మింగగలిగినంత నోరు, విశ్వములన్నీ ఒక్కసారే మీదబడినా తట్టుకోగలిగిన గట్టి కాళ్ళు, పద్మముల వంటి కళ్ళు, అతి సుందర రూపంతో విష్ణుమూర్తి మహాకూర్మ రూపం ధరించి దేవతలను రక్షించుటకు అవతరించాడు. అలా తాబేలు రూపం ధరించిన శ్రీహరి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ ఆ సముద్రంలోనికి ప్రవేశించి చిన్న ముత్యమును అరచేతిలో పెట్టుకుని పైకి ఎత్తినట్లు సముద్రంలో మునిగిన మందర పర్వతమును పైకి ఎత్తి తన వీపు మీద పెట్టుకున్నాడు. దేవతలు రాక్షసులు ఎంతో సంతోషించారు. దేవదానవులు పాలసముద్రాన్ని మదించినంతసేపు మహాపర్వతం పడిపోకుండా ఉండి ఆ కార్యం దిగ్విజయం కావడానికి ఎంతో తోడ్పడ్డాడు. ఈ విధంగా క్షీరసాగర మదనం అనేక సంవత్సరాలు జరిగింది. ఆ నేపథ్యంలో ఒకానొక సమయాన పాలకడలి నుండి ఆలాహలం అనే భయంకర విషం పుట్టుకొచ్చింది. ఆ కాలకోట విషం ఉగ్రరూపం దాల్చి మహావేగంతో నలువైపులా వ్యాపించసాగింది. ఆ కాలకోట ప్రళయం ఈ జగత్తు మొత్తాన్ని కాల్చివేసేలా ఉంది. అంతటా దేవతలు సర్వాంతర్యామి అయిన కైలాసపతిని వేడుకొన్నారు. కైలాసపతి వారి వేదనను విని అచ్చట ప్రత్యక్షమై వారిని ఓరడించి బ్రహ్మాండంగా అన్ని వైపులా దావానంలా వ్యాపించియున్న ఆ కాలకోట విషాన్ని సూక్ష్మరూపం కావించి తన అరిచేతిలోకి తీసుకుని మృంగివేశాడు.
ఆ విషాన్ని తన గర్భంలోకి పోనివ్వకుండా కంఠం నందే నిలిపివేశాడు. దేవతలు రాక్షసులు కలిసి మళ్ళీ పాలసముద్రమును చిలకడం ప్రారంభించారు. అప్పుడు పాలసముద్రము నుండి ఏది కావాలంటే దాన్ని ప్రసాదించే కామధేనువు పుట్టుకొచ్చింది. యజ్ఞయాగాలకు ఆధారభూతమైన ఆ కామధేనువుని మహర్షులు స్వీకరించారు. తరువాత ఉచ్చైశ్రవం అనే దివ్యమైన అశ్వం పుట్టుకొచ్చింది. దానిని దానవుల రాజు బలిచక్రవర్తి ముచ్చటపడి తీసుకున్నాడు. ఆ తరువాత ఐరావతం అనే తెల్లని ఏనుగు, పారిజాతం అనే దివ్య వృక్షము ఒకదానెమ్మటి ఒకటి పుట్టుకొచ్చాయి. ఈ రెండింటినీ దేవతల తరపున దేవేంద్రుడు తీసుకున్నాడు. తరువాత అత్యంత సుందరాంగులైన అప్సరస్సులు జన్మించారు. వారిని దేవేంద్రుడు తీసుకున్నాడు. తరువాత సర్వమంగళదాయకమైన జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. దివ్యస్వరూపిణి అయిన లక్ష్మీదేవి తనకు అన్ని విధాలా తగిన వరుడు అని గ్రహించి శ్రీ మహావిష్ణువుని ఆమె వరించింది. అంతట శ్రీహరి ఆమెకు తన వక్షస్థలంలో స్థానం ఇచ్చి లక్ష్మీదేవిని స్వీకరించాడు. మళ్ళీ సముద్రమదనం సాగింది. దేవదానవుల కృషి ఫలించి అమృతం నిండిన పూర్ణకుంభంతో ధన్వంతరి పాలసముద్రము నుండి బయటికి వచ్చాడు. ధన్వంతరి చేతులలోని అమృత కలశం చూడగానే దుష్టులైన రాక్షసులు బలగర్వంతో అమృత కలశంను లాక్కుని పారిపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కోటి దివ్యకాంతుల తేజస్సుతో అతి సౌందర్యవతిగా జగన్ జగన్మోహినిగా అవతరించాడు. ఆ మోహిని అందచందాలకు రాక్షసులు ముగ్ధులై ఆమె వసులైనారు. వెంటనే జగన్మోహిని రాక్షసులను మాయచేసి ఆమె తన అందచందాలను తళుకుబెడుకులతో దానవులను భ్రమలో పెట్టి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది. రాక్షసులకు ఒక చుక్క కూడా దక్కలేదు. అమృతం సేవించిన దేవతలు ఎంతో తేజవంతులుగా, బలపరాక్రమవంతులుగా, చావులేని వారుగా తయారైనారు. ఇది గమనించిన రాక్షసులు మనము మోసపోయామని గ్రహించి దేవతలపై యుద్ధానికి దిగారు. దేవతలు అమిత బలవంతులుగా మారారు. కాబట్టి సునాయాసంగా రాక్షసులను ఎదిరించి తరిమి కొట్టారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు దేవతలనే కాకుండా లోకాలను కూడా కాపాడినాడు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావించాడు. ఈ విధంగా శ్రీ కూర్మావతారం పరిసమాప్తమైనది. సర్వే జనా సుఖినో భవంతు.